నా పేరు శ్రీనివాస్ అండి, అడ్వకేట్ టాక్స్ కన్సల్టెంట్. నేను థర్టీ త్రీ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్లో ఉన్నాను. హైదరాబాద్లో సికింద్రాబాద్ ఆర్పి రోడ్లో నా ఓన్ ఆఫీస్ ఉంది. And Telangana, Andhra, Maharashtra culture commerce industry స్థాపించిన జగన్ బాబు గారికి ధన్యవాదాలు. మాకు ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే వేదికపై ఉన్న పెద్దవాళ్ళకి అందరికీ నమస్కారం. నేను ఏది అయినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ, జిఎస్టీ రిజిస్ట్రేషన్స్ కానీ, ఫర్మ్ రిజిస్ట్రేషన్స్, కంపెనీ రిజిస్ట్రేషన్స్ అన్ని సర్వీసెస్ చేస్తున్నాను. మన తెలుగు వాళ్ళు, మన వాళ్ళందరికీ నేను సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నాను. రెఫర్ చేసిన వాళ్ళకి కూడా మేము సహకారం చేస్తాం. నా పేరు Maduri Srinivas. Phone number nine three four six zero six one nine five eight. Services ఛాంబర్లో అంటే నా రిక్వైర్మెంట్ ఉంటే డెఫినెట్గా సర్వీసెస్ చేస్తాను. అందుకే కదా వచ్చాను నేను. ట్యాక్స్ ఫైలింగ్ అన్నీ, ప్లస్ నా ప్లేస్ ఉంది కదా, ఆఫీస్ ప్లేస్ నాది ఒక ఎయిటీన్ బై ట్వంటీ ఉన్నది. ఎప్పుడైనా ఇలాగ మీటింగ్ పెడితే నాకు మెయిన్ రోడ్ పైనే ఉంది. జేబీఎస్ నుంచి just two kilometres R P road Bible house దగ్గర మెయిన్ రోడ్కి ఉన్నది. నేను అకామిడేట్ చేస్తాను అందరినీ ఏదైనా మీటింగ్ అలా పెట్టడానికి. ఎవరన్నా అక్కడ వచ్చి ఏమన్నా మన సర్వీసెస్ కావాలంటే రావచ్చు. ఇది బోర్డు పెట్టేస్తాను. Thank you very much.